నెల్లూరు నగరంలో ఈరోజు ఉదయం వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ 13 సంవత్సరాలు పూర్తి చేసుకుని 14 సంవత్సరములు అడుగుపెడుతున్న శుభ సందర్భముగా సంబరాలు జరుపుకుని, ఈ కార్యక్రమంలో అందుబాటులో ఉన్న పార్లమెంటు సభ్యులు, శాసనసభ్యులు, శాసనమండలి సమన్వయకర్తలు, ముఖ్య నాయకులు అందరూ కలిసి వైఎస్సార్ జిల్లా కార్యాలయం నందు కేక్ కట్ చేసి వేడుకలను నిర్వహించడం జరిగింది. అనంతరం మీడియాతో మాట్లాడిన సభ్యులు.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
ఎంపీ గారు ఏమైపోయింది? చంద్రశేఖర్ అరే తీసుకో, ఇంకో స్పూన్ ఏమ్మా? ఎంపీ గారికి పెడతాం. ఏమండి, వద్దునే వద్దా?
తినేసి అయిపోయింది. తింటారు.
మరి మీరు ఎవరైనా పెట్టుకో.
లేడీస్ అందరికీ నమస్కారం. ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో 14th formation day celebrations ని నెల్లూరు పట్టణంలో మనం ఘనంగా జరుపుకుంటూ ఉన్నాం. వారి నాయకత్వంలో అంచెలంచెలుగా ఎదిగి 19 ఎలక్షన్స్ లో 151 ఎమ్మెల్యే సీట్లు, 22 ఎంపీ సీట్లు గెలుచుకోవడం జరిగింది. రాబోయే ఎన్నికల్లో మరింత ఎక్కువగా సీట్లు సాధించేదానికి అందరం కూడా కృషి చేస్తామని ఈ సందర్భంగా ప్రతిజ్ఞ చేస్తున్నామని కూడా తెలియజేసుకుంటున్నాం.
గారు వైఎస్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించి 14 సంవత్సరాలు పూర్తి చేసుకున్నందుకు గాను ఈ పార్టీ ఆఫీస్లో ఈ సెలబ్రేషన్స్ అన్నింటిని కూడా పెద్దలతో కలిసి జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని కూడా తెలియజేస్తున్నాను. రాబోయే 24 ఎన్నికల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచడానికి, అదేవిధంగా మరెంతో మంది పేద ప్రజలకి సేవలు అందించడానికి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ రావాలి అని కూడా ప్రజలందరూ కూడా స్వాగతిస్తున్నారని కూడా అందరికి కూడా తెలియజేస్తూ, ఈరోజు సెలబ్రేషన్స్ లో అందరం కలిసి ఒక పండగ వాతావరణంలో జరుపుకున్నామని కూడా తెలియజేస్తూ సెలవు.
ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ సందర్భంగా మీ అందరికీ తెలుసు, మనందరికీ కూడా 2011 మార్చి 12వ తేదీన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించబడింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మరి చాలా గొప్పగా పార్టీ నడిపిస్తున్నటువంటి యువ నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు. ఆ సందర్భంలో మీ అందరికి కూడా జ్ఞాపకం ఉండే ఉంటుంది, మేము జగన్మోహన్ రెడ్డి గారితో నడవడం, పార్లమెంట్ సభ్యత్వానికి కూడా రాజీనామా చేయవలసిన పరిస్థితి వచ్చారు. అది చాలా విషమ అయినటువంటి పరీక్ష నాకు. ఒక పార్లమెంట్ సభ్యుడిగా భారతదేశంలో ఏ కొద్ది మందో చేస్తున్నారు. హెచ్ఎన్ బహుగుణ ఇందిరాగాంధీకి ఆయనకు పడక చేశారట, మళ్ళీ తిరిగి ఎన్నిక కాబట్టి కేసీఆర్ గారు చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. కానీ నేను జగన్మోహన్ రెడ్డి గారి కోసము వైఎస్ఆర్ని ఎఫ్ఐఆర్లో పెట్టిన సందర్భంగా నేను చేయడం జరిగింది. 17 మంది ఎమ్మెల్యేలు కూడా రాజీనామా చేయడం జరిగింది. ఎంపీల్లో ఒక్కడు మాత్రమే చేయగలిగాను. అది నాకు చాలా విషం పరీక్ష. కాకపోతే నాకు గౌతమ్ బాబు పర్వాలేదు డాడీ, మనం జగన్తోనే నడుద్దాం, ఏమైనా పర్వాలేదని ఒక ధైర్యం ఇచ్చాడు. కాబట్టి నేను ఆ రోజు పార్లమెంట్ సభ్యత్వానికి రాజీనామా చేయగలిగాను. అది నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వం అక్కడ ఇక్కడ రెండు చోట్ల ఉన్న పరిస్థితుల్లో నన్ను కావాలంటే అట్లా అట్లా అంటే నేను నా పేగులు బయటకు వచ్చే పరిస్థితి. కానీ ధైర్యం చేసి నేను చూశాను, జగన్మోహన్ రెడ్డిని ఓదార్పు యాత్రలో చూశాను. తనలో ఉన్నటువంటి పట్టుదల, నాయకత్వ లక్షణాలు, మనిషిలో అసలు ఎంత దృఢ సంకల్పం, పేదల పట్ల ఉన్నటువంటి తన ప్రేమ అభిమానాలన్నీ చూసి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాయన లేని లోటు తీరుస్తారు. మన భాష నేను తండ్రి గారు అట్లానే అనడం చేత కాదు నాకు, అది అనాలంటే అనొచ్చు, కానీ మన భాషలోనే వాళ్ళ నాయన లేని లోటు తీరుస్తాడు ఈ అబ్బాయి, అందువల్ల తప్పనిసరిగా ఇతను వెంబడి ఉండాల్సిందే, మనకేమైనా పర్వాలేదు అనే ఒక దృఢ సంకల్పంతో నేను కూడా పార్లమెంట్ సభ్యత్వానికి రాజీనామా చేయడం జరిగింది. ఇది భారతదేశ పార్లమెంటరీ హిస్టరీలోనే ఏ ముగ్గురు నలుగురు రాజీనామా చేసిన సందర్భాలు మరి నేను కూడా దానిలో అది ఒక మంచి కాజ్ కొరకు చేయడం జరిగింది. మరి నెల్లూరు ప్రజలు, నెల్లూరు పార్లమెంట్ ప్రజలు ఒక్క పైసా ఖర్చు లేకుండానే 2,92,742 ఓట్లతో గెలిపించడం జరిగింది. నిజంగా నెల్లూరు పార్లమెంట్ ప్రజలకి ఇప్పటికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు, హ్యాట్స్ ఆఫ్ చెప్తాను. ఆ రోజు పెద్ద ఆశ వచ్చే చాలా ఖర్చు పెట్టి ఆయన ఆడ కాంగ్రెస్ ప్రభుత్వం అక్కడ ఇక్కడ ఉండి అందరూ వచ్చినా కూడా ఇక్కడ నెల్లూరు పార్లమెంట్ ప్రజలు 2,92,000 చిల్లరతోటి గెలిపించడం అనేది, మరీ ముఖ్యంగా కందుకూరు నియోజకవర్గంలో ఎప్పుడూ రాలా రికార్డ్ మెజార్టీ 28,000 చిల్లర మెజార్టీ వచ్చింది. ఇప్పటికి రాలేదా, ఇప్పుడు ఇంకా రాబోదు కూడా బహుశా. ఇప్పుడు గెలిచిన 4, 5, 10,000, మొన్న 15,000తో గెలిచాడు మహీధర్ రెడ్డి. అటువంటి నియోజకవర్గంలో కూడా ఒక్క పైసా ఖర్చు పెట్టకుండా 28,000 చిల్లరతో గెలిపించాడు. ఆ విధంగా గెలిపించడం జరిగింది. తర్వాత 2018లో కూడా మనము ఈ ప్రత్యేక హోదా ఇవ్వలేదని మళ్ళా తిరిగి రాజీనామా కూడా జరిగింది. కాకపోతే అదృష్టవశాత్తు తిరిగి ఉప ఎన్నిక రాలేదు. ఆ రోజు ఉప ఎన్నిక వచ్చి ఉంటే మళ్ళా చాలా కష్టాల్లో ఉండేవాళ్ళం మేము. కానీ తప్పకుండా గెలిచేవాళ్ళం. కానీ ఉప ఎన్నిక ఎదుర్కోవాలంటే చాలా కష్టం కదా. అందువల్ల ఈ విధంగా జగన్మోహన్ రెడ్డితో కలిసి నడవడం జరిగింది. జగన్మోహన్ రెడ్డిలో ఉన్నటువంటి నాయకత్వ లక్షణాలు చూసి ఈ రాష్ట్రానికి పనికొస్తాడు, వాళ్ళ నాయన లేని లోటు తీరుస్తాడనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు వెంబడి నడవడం జరిగింది. నేను ఆ రోజు ఏమైతే తలంచానో, ఏమైతే ఎక్స్పెక్ట్ చేశానో దానికంటే గొప్పగా ఈనాడు రాజ్యాన్ని నడుపుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు మనం చేస్తున్నారు. అటువంటి చాలా గొప్ప అమిత షూట్ బాయ్ జగన్మోహన్ రెడ్డి, అమిత శిశింద్రి, గొప్ప శిశింద్రి జగన్మోహన్ రెడ్డి. ఏమాత్రం అన్ని నాయకుడికి ఉండవలసిన లక్షణాలన్నీ కూడా ఉన్నాయి జగన్మోహన్ రెడ్డిలో. అందుకనే నేను ఆ రోజు ఓదార్పులో చూశాను. ఆ కారులోనే కూర్చొని దాదాపు 15-20 రోజులు నేను నెల్లూరు జిల్లాలో తిరుగుతూ తన వెంబడి చూశాను. అందువల్ల తనకున్నటువంటి నాయకత్వ లక్షణాలన్నీ చూసి పనికొస్తాడు జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రానికి, వాళ్ళ నాయన లేని లోటు తీరుస్తాడనే ఉద్దేశంతో నేను తన వెంబడి నడవడం జరిగిందని చెప్తున్నాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రారంభించి 13 సంవత్సరాలు పూర్తయి 14వ వసంతంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా ఈరోజు నెల్లూరు జిల్లా పార్టీ ఆఫీస్లో ఈ ఘనంగా ఉత్సవాలని జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. దీనికి పెద్దలు మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు రావడం, ఆయనకి కూడా ఒక ప్రత్యేకత ఉంది. ఆవిర్భావం రోజు నుంచి జగన్మోహన్ రెడ్డి గారితో నడుస్తూ ఉన్నారు. అలానే మన ఎంపీ విజయసాయి రెడ్డి గారు కంటెస్టింగ్ క్యాండిడేట్ కానీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు కానీ వీరందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చేసినటువంటి సేవలు నెల్లూరు జిల్లాలో మరువలేనివి. ప్రధానంగా రాజమోహన్ రెడ్డి గారు కానీ విజయసాయి రెడ్డి గారు కానీ ఇద్దరు కూడా మొదటి రోజు నుంచి ఆయన కష్టాల్లో కానీ జగన్మోహన్ రెడ్డితో పాటు నడుస్తూ ఎక్కడా కూడా ఏదైతే కమిట్మెంట్ ఉందో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సామాన్యులకు అందుబాటులో ఉండాలి, ప్రజలందరికీ కూడా ఒక మంచి సమర్థవంతమైన నాయకత్వాన్ని అందించాలనే ఒక లక్ష్యంతో జగన్మోహన్ రెడ్డి గారు ముందుకెళ్తా ఉన్నారు. ఆ కమిట్మెంట్కి అనుకూలంగా వీరందరూ కూడా ఆయనతో పాటు నడుస్తూ ఉన్నారు. ఈ 13 సంవత్సరాల కాలంలో మొదటి 9 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో కష్టాలు పడ్డారు. ప్రజలతో మమేకమైనారు, ప్రజలతో ఉన్నారు, ప్రజలతో తిరిగారు. ఆ తర్వాత 151 సీట్లతో బ్రహ్మాండమైనటువంటి మెజారిటీని ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకోవడం, ఆయన 5 సంవత్సరాల్లో చేసినటువంటి పాలన అంటే మొదటి 2 సంవత్సరాలు కోవిడ్తో మనమంతా కూడా బాధపడినప్పటికీ ఎక్కడా కూడా కోవిడ్ వచ్చింది అని ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలు అందించడం కానీ, అలానే ఉద్యోగస్తులకి వాళ్ళకి రెగ్యులర్గా జీతాలు ఇవ్వడం కానీ.